నమస్కారం, మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు ఈ వీడియోలో డా ఒత్తు పదాలు నేర్చుకుందాం. అడ్డు, గడ్డు, జిడ్డు, గుడ్డు, గొడ్డు, లడ్డు, తెడ్డు, బొడ్డు, గడ్డి, నడ్డి, మడ్డి, కడ్డీ, చెడ్డి, వడ్డీ, బుడ్డి, గడ్డ, అడ్డం, జిడ్డు, అడ్డంగా, దిడ్డం, గడ్డం, తెడ్డు, బిడ్డ, రొడ్డు, వడ్డానం, గొడ్డలి, బుడ్డోడు, కడ్డీలు, రోడ్డు, వడ్డీలు, బొడ్డు, వడ్డన, దొడ్డి, ఒడ్డు, ఒడ్డున, దుడ్డు కర్ర, దుడ్డు, ఎడ్డి, కబడ్డీ, గుడ్డ, గుడ్డ ముక్క, గడ్డపార, వడ్డెర, దొడ్డిదారి, గొడ్డు గోద, గడ్డుకాలం, చెడ్డి, ఆలుగడ్డ, చెడ్డ, చెడ్డవారు, ఒడ్డున, దొడ్డికాలు, గొడ్డు చాకిరి, రవ్వలడ్డు, గుడ్డి, గుడ్డివారు, మడ్డి, గిడ్డంగి, నడ్డ, బెడ్డ, బడ్డీ, షెడ్డు, కబడ్డీ, విడ్డూరం, అడ్డదారి, అడ్డెడు, నది ఒడ్డు, గుడ్డి ఆవు, గడ్డిపోచ, అడ్డుకట్ట, దుడ్డుకర్ర, తెడ్డు పడవ, అడ్డాలు, గొడ్డు చాకిరి, పడ్డారు, పడ్డా, గుడ్డిగా, జిడ్డుగా, గెడ్డ, గడ్డిమోపు, అడ్డుగోడ, పసిబిడ్డ, గడ్డివాము, దుడ్డే, నూనె జిడ్డు, గడ్డిమూట, కోడిగుడ్డు, చిచ్చుబుడ్డి, మడ్డి నూనె, ఎండుగడ్డి, వడ్డీలు, ఆవలి ఒడ్డు, బందరు లడ్డు, నది ఒడ్డు, వరిగడ్డి, ఒడ్డు పొడుగు, రొడ్డచేయి, గొడ్డలి పెట్టు, పడ్డవాడు, చెడ్డవాడు, బొడ్డి, దొడ్డ దొరసాని, అడ్డం దిడ్డం. ఈ విధంగా మీకు ఇంకా కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు.